పులి సత్యం వెంటనే కాంగ్రెస్ పరిపాలన నశించాలి, నశించాలి. ఖబర్దార్ కాంగ్రెస్ గుండా ఇజులారా, ఖబర్దార్ కాంగ్రెస్ రౌడీలారా, ఖబర్దార్ కాంగ్రెస్ కార్యకర్తలారా, పోలీ పులి చట్టం వెంటనే అరెస్టు చేయాలి. పులి చట్టం వెంటనే.
జరిగినటువంటి
ముంగటే రామంటున్నాను.
నిన్న జరిగినటువంటి సొసైటీ చైర్మన్ మరియు డైరెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి సిఇఓ మేడం తీర్మానాల ప్రకారం ఏవి చేయాలో అవి ఆఫీసరు కోరిక మేరకు ఆయన చేసే తీర్మానాలు మాత్రమే చేసిండు. దానికి సంవత్సరాలుగా చైర్మన్గా ఉండి ఇక్కడ టేక్మాల్ మండలానికి ఒక అందాన్నిగా రూపురేఖలు తీర్చిదిద్దిన ఘనత చైర్మన్ యశ్వంత్ రెడ్డిది. అంతకుముందు చైర్మన్లు ఎంతోమంది చేసారు, కానీ ఏనాడు కూడా పరిపాలన అనేది ఇంతవరకు రాలేదు. కానీ ఈ చైర్మన్ హయాంలో ఒక సొసైటీ బ్యాంకు, ఒక కోఆపరేటివ్ బ్యాంకు, రైతులకు గోదాము, పెట్రోల్ బంకు ఇలాంటివన్నీ చేస్తుంటే ఆయన మీద లేనిపోని నిబంధనలు వేసి ఏ రూట్లో దొరుకుతాడని చెప్పేసి ఆ అబద్ధాల ఆరోపణలు బట్టి ఎన్ని విచారణలు జరిపినా కానీ విచారణలో ఎక్కడ కూడా తావి ఇవ్వకుండా నిజాన్ని నిరూపించిన వ్యక్తి నాయకుడు అంటే సొసైటీ చైర్మన్ యశ్వంత్ రెడ్డి. దాంట్లో అవిశ్వాసంలో వాళ్ళు ఓడిపోయారు, అది వీగిపోయింది, మేము నెగ్గినాము. రాజకీయ పరంగా ఏదన్నా ఉంటే రాజకీయ పరంగానే చూసుకోవాలి, కానీ మీకేమన్నా అంగబైలం ఏదమన్నా మంత్రి మీకేమన్నా సపోర్ట్ చేస్తుంటే సరే, మా టేక్మాల్ గ్రామము ఎన్ని పార్టీలో టేక్మాల్ గ్రామంలో ఎన్ని పార్టీలు ఉన్నా కానీ ప్రశాంతమైన వాతావరణంలో మేము నడుచుకుంటున్నాం తప్ప ఇలాంటి కక్ష సాధింపులు అనేది మా టేక్మాల్ గ్రామంలో లేవు. కానీ ఒక డైరెక్టర్ అయినటువంటి పులిసత్యము, ఆయన అనుచరుడు అయినటువంటి భూమయ్య, మరి ఆ భూమయ్య అనేటువంటి దళితుడు ఎస్సీ, మరి మేము కూడా ఎస్సీలమే. పులిసత్యం అంటాడు బీసీ వర్గానికి చెందినవాడు. ఒక దళితుడు నువ్వు వెంటేసుకొని ఎన్ని ఆరోపణలు చేస్తావు, ఎన్ని నిందలు పెడతావు, ఊ అంటే.